మరి నెక్స్ట్ గ్రూప్ టూ పరంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ భారతదేశము నైసర్గిక స్వరూపం. మనం గత క్లాసులో భారతదేశం క్షేత్రీయ అమరిక గురించి తెలుసుకోవడం జరిగింది. మరి ఆ చాప్టర్ నుంచి మనకి రెండు మూడు క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. మరి రెండవ చాప్టర్ మనకి భారతదేశము నైసర్గిక స్వరూపము, physiography of India, very very important. మరి దీని నుంచి కూడా మనకి క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. చాప్టర్ భారతదేశము నైసర్గిక స్వరూపము, భారతదేశము నైసర్గిక స్వరూపము, physiography of India, physiography of ఇండియాగా చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ చూడండి, మనకి ఇందులో మనకి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, భారతదేశాన్ని ఎన్ని రకాల నైసర్గిక స్వరూపాలుగా వర్గీకరించారు, హిమాలయాలు, గంగా సింధు బ్రహ్మపుత్ర మైదానము, ద్వీపకల్ప పీఠభూమి, తీర మైదానాలు, వీటి గురించి. అందులో ఇక్కడ ఎత్తైనటువంటి శిఖరాలు, ప్రధానమైనటువంటి కనుమలు, తూర్పు కనుమలు ఏంటి, పశ్చిమ కనుమలు ఏంటి, పర్వత శ్రేణులు ఏమిటి, వేసవి విడిది స్థావరాలు ఏంటి, హిమాద్రి, అలాగే హిమాలయాలకు వచ్చేసరికి హిమాద్రి, హిమాచల్, శివాలిక్, పూర్వాంచల హిమాలయాలు, ట్రాన్స్ హిమాలయాలు, గంగా మైదానం అంటే ఏంటి, బ్రహ్మపుత్ర మైదానం అంటే ఏమిటి, రాజస్థాన్ బగర్ అంటే ఏమిటి, అలాగే మనకి నెక్స్ట్ తూర్పు కనుమలు అంటే ఏంటి, పశ్చిమ కనుమలు అంటే ఏంటి, తూర్పు తీర మైదానం అంటే ఏంటి, పశ్చిమ తీర మైదానం అంటే ఏంటి, అన్ని విషయాలను కూడా ఇక్కడ మనం ఇప్పటి క్లాసులో తెలుసుకోవడం అనేది జరుగుతుంది. Very very important. నేను చెప్పిన ప్రతి పాయింట్ మీరు రాసుకోండి. ఓకే, భారతదేశము నైసర్గిక స్వరూపము. భారతదేశం యొక్క మొత్తం విస్తీర్ణం ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు, రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు గుర్తుపెట్టుకోండి. భారతదేశం యొక్క మొత్తం విస్తీర్ణం ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉంది. మన దేశం యొక్క మొత్తం విస్తీర్ణం లేదా మూడు పాయింట్ రెండు ఎనిమిది మిలియన్ చదరపు కిలోమీటర్లు, రెండు మూడు పాయింట్ రెండు ఎనిమిది మిలియన్ చదరపు కిలోమీటర్లు లేదా ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లుగా మనం చెప్పుకుంటాం.
ఓకే, మరి ఈ విస్తీర్ణంలో భారతదేశంలో ఏఎస్ఓ అంటే సిఎస్ఓ, సారీ ఏఎస్ఓ కాదు సిఎస్ఓ, కేంద్ర గణాంక సంస్థ, central statistical organisation, central statistical organisation కేంద్ర గణాంక సంస్థ ప్రకారం ఈ మొత్తం విస్తీర్ణంలో పది పాయింట్ ఆరు శాతం పర్వతాలు ఉన్నాయి. పది పాయింట్ ఆరు శాతం పర్వతాలు ఉన్నాయి. అలాగే పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం కొండలు ఉన్నాయి. పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం కొండలు ఉన్నాయి. అలాగే ఇరవై ఏడు పాయింట్ ఏడు శాతం పీఠభూములు ఉన్నాయి. ఏమున్నాయి? పీఠభూములు ఉన్నాయి. అలాగే నలభై మూడు పాయింట్ రెండు శాతం మైదానాలు ఉన్నాయి. మైదానాలు. ఇది చూడండి, భారతదేశం యొక్క మొత్తం విస్తీర్ణంలో మొత్తం విస్తీర్ణం మనం చెప్పాం. ఈ విస్తీర్ణంలో సెంట్రల్ స్టాటిస్టికల్ ఆర్గనైజేషన్ సిఎస్ఓ కేంద్ర గణాంక సంస్థ దీని యొక్క నివేదిక ప్రకారము ten point six percent is occupied by పర్వతాలు, పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం కొండలు, ఇరవై ఏడు పాయింట్ ఏడు శాతం పీఠభూములు, forty three point two percent is occupied by plains, నలభై మూడు పాయింట్ రెండు శాతం మైదానాలు విస్తరించి ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ ఈ భారతదేశం యొక్క నైసర్గిక స్వరూపాన్ని మనం ప్రధానంగా నాలుగు భాగాలుగా వర్గీకరించుకోవచ్చు. ప్రధానంగా నాలుగు భాగాలుగా వర్గీకరించుకోవచ్చు. అందులో ఫస్ట్ది హిమాలయన్ రేంజెస్, హిమాలయ పర్వతాలు. ఫస్ట్ది ఏంటి? హిమాలయ పర్వతాలు. రెండవది the Indo Gangetic Brahmaputra plains, Ganga Sindhu Ganga Sindhu Brahmaputra మైదానము, గంగా సింధు బ్రహ్మపుత్ర మైదానము. మూడవది మనకి ద్వీపకల్ప పీఠభూమి, పెనిన్సులర్ ప్లాట్యూ, ద్వీపకల్ప పీఠభూమి, పెనిన్సులర్ ప్లాట్యూ. నాలుగవది కోస్టల్ ప్లైన్స్, తీర మైదానాలు, తీర మైదానాలు. చూడండి, భారతదేశము నైసర్గిక స్వరూపము.
భారతదేశం నైసర్గిక స్వరూపాన్ని ప్రధానంగా నాలుగు భాగాలుగా వర్గీకరిస్తారు. అయితే మనం తారు ఎడారి, దీవులు వాటిని కూడా ఇందులో ఒక భాగంగా మనం చెప్పుకోవచ్చు. వాటితోనైతే ఆరు రకాలుగా చెప్పుకుంటాం. అయితే మనము ప్రధాన నైసర్గిక స్వరూపాలంటే ఈ నాలుగే వస్తాయి. మన దేశం యొక్క నైసర్గిక స్వరూపాలు ప్రధానంగా నాలుగు భాగాలు: Himalayan ranges, Indus, Indo Gangetic Brahmaputra plains, peninsular plateaus and coastal plains, తీర మైదానాలు. నాలుగు భాగాలుగా వర్గీకరించడం అనేది జరిగింది. అందులో ఫస్ట్ హిమాలయ పర్వతాల విషయానికి వద్దాం. హిమాలయ పర్వతాలు ఫస్ట్ ఏంటి? హిమాలయ పర్వతాలు. ఒక్కొక్క నైసర్గిక స్వరూపం గురించి చెప్పుకుందాం. హిమాలయ పర్వతాలు. మరి హిమాలయ పర్వతాలు మన దేశానికి ఉత్తర సరిహద్దును విస్తరించి ఉన్నాయి. హిమాలయ పర్వతాలు ఇక్కడ చూడండి, ఉత్తర సరిహద్దు, హిమాలయ పర్వతాలు ఉత్తర సరిహద్దులో విస్తరించి ఉన్నాయి. చూడండి, మనం ఇంతకుముందు చెప్పాం భారతదేశం యొక్క నైసర్గిక స్వరూపం ఎన్ని భాగాలుగా మనం చెప్పుకుంటాం? First one Himalayan ranges, Himalaya పర్వతాలు. రెండోది the northern plains, ఉత్తర మైదానము, దాన్నే గంగా సింధు బ్రహ్మపుత్ర మైదానం అంటారు. మూడోది పెనిన్సులర్ ప్లాటియో, ద్వీపకల్ప పీఠభూమి. అలాగే ఇండియన్ డెజర్ట్ అన్నాడు, తారు ఎడారి, అది కూడా ఒక నైసర్గిక స్వరూపంగానే నేను ఇంత ముందే చెప్పాను. ప్రధాన నైసర్గిక స్వరూపాలంటే నాలుగు వస్తాయి. ఇందులో హిమాలయ పర్వతాలంటే ఇది చూడండి, ఇది ఇదంతా హిమాలయ పర్వతాలు, ఇదంతా మనకి హిమాలయ పర్వతాలు. నెక్స్ట్ దాని కింద ఉత్తర మైదానం అన్నాడు. ఎల్లో కలర్లో ఉన్నటువంటిది అంతా కూడా ఉత్తర మైదానమే. హిమాలయ పర్వతాలకు దక్షిణాన ఉంటుంది, హిమాలయ పర్వతాలకి దక్షిణాన ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ గంగా సింధు మైదానానికి దక్షిణాన ఈ గ్రీన్ కలర్ ఇదంతా మనకి ద్వీపకల్ప పీఠభూమి. ఇది మూడో నైసర్గిక స్వరూపం, పెద్దది, ద్వీపకల్ప పీఠభూమి అంటారు దీన్ని. అలాగే ఇక్కడ తారు ఎడారి కూడా ఇచ్చాడు. తారు ఎడారి అంటే మన దేశానికి వాయువ్య మూల ఉన్నటువంటి ఎడారి. ఇదంతా మనకి ఇదంతా తారు ఎడారి, ఇదంతా తారు ఎడారిగా చెప్పుకుంటాం. Next coastal plains. Coastal plain అంటే ఈ బ్లూ కలర్ తీర ప్రాంతం, ఈ బ్లూ కలర్లో ఉన్నటువంటిది అంతా కూడా కోస్టల్ ప్లేన్స్. ఇటు పక్క వెస్ట్ కోస్టల్ ప్లేన్స్, ఇటు పక్క east coastal plains, west coastal plains, east coastal ప్లేన్స్గా మనం చెప్పుకుంటాం. మొత్తం భారతదేశాన్ని నాలుగు ప్రధాన నైసర్గిక స్వరూపాలుగా వర్గీకరించారు. హిమాలయ పర్వతాలు అంటే ఇవన్నీ హిమాలయ పర్వతాలు పైన ఉన్నది. రెండోది గంగా సింధు బ్రహ్మపుత్ర మైదానము, ఈ ఎల్లో కలర్లో ఉన్నటువంటిది. మూడోది ద్వీపకల్ప పీఠభూమి, ఈ గ్రీన్ కలర్ అంతా కూడా ద్వీపకల్ప పీఠభూమి. అలాగే ఈ బ్లూ కలర్ సముద్రాన్ని ఆనుకున్నటువంటి తీర మైదానాలు, అవన్నీ తీర మైదానాలు. లేదా మన దేశానికి వాయువ్యాన ఈ బూడిద కలర్లో ఉన్నటువంటిది ఇది మనకి తారు ఎడారి, ఆరావళి పర్వతాలు ఇవన్నీ అక్కడ ఉంటాయన్నమాట. ప్రధాన నైసర్గిక స్వరూపాలంటే నాలుగుగా చెప్పుకుంటాం. ఇక్కడ మనం అవన్నీ కూడా వివరించడం అనేది జరిగిందనమాట. ఇది మనకి భారతదేశము నైసర్గిక స్వరూపానికి సంబంధించి, భారతదేశము నైసర్గిక స్వరూపానికి సంబంధించి ఇది. ఓకే, ఇక్కడ చూస్తే మనకి చూడండి ఫిజియో ఫిజికల్ డివిజన్స్. అందులో ఫస్ట్ మనం ఏం చెప్పుకుంటున్నాం ఇప్పుడు? ఫస్ట్ నైసర్గిక స్వరూపమైనటువంటి Himalayan ranges, Himalayan mountain ranges, Himalayan mountain ranges, Himalaya పర్వతాలు, హిమాలయ పర్వతాల గురించి చెప్పుకుంటాం. మరి మన దేశానికి హిమాలయ పర్వతాలు ఎటువైపు విస్తరించున్నాయి? మన దేశానికి హిమాలయ పర్వతాలు చూడండి, ఇవి హిమాలయ పర్వతాలు. మన దేశానికి ఉత్తర సరిహద్దును విస్తరించి ఉన్నాయి హిమాలయ పర్వతాలు. ఇవి హిమాలయ పర్వతాలు. ఇవన్నీ కూడా మనకి హిమాలయ పర్వతాలుగా చెప్పుకుంటాం. చూడండి, నేను ఆ రెడ్ కలర్ మొత్తం అంతా కూడా హిమాలయ పర్వతాలుగానే మనం చెప్పుకుంటాం. ఇక్కడ ఇంకా స్పష్టంగా చూడండి, హిమాలయ పర్వతాలు, ఇవి హిమాలయ పర్వతాలు. ఇవి ఏ పర్వతాలు? హిమాలయ పర్వతాలుగా మనం చెప్పుకుంటాం. మన దేశానికి ఉత్తర సరిహద్దులో విస్తరించి ఉన్న హిమాలయ పర్వతాలు ఉత్తర సరిహద్దులో విస్తరించి ఉన్నాయి. ఎటువైపు విస్తరించి ఉన్నాయి? ఉత్తర సరిహద్దులో. అంటే ఉత్తర సరిహద్దు అంటే ఇవతల వాయువ్యం నుంచి ఈశాన్యం వరకు, వాయువ్యం నుంచి వాయువ్యం నుంచి ఈశాన్యం వరకు విస్తరించి ఉన్నాయి. విస్తరించి ఉండి ఇలా వాయువ్యం స్టార్ట్ అయ్యి ఇలా ఈశాన్యం ఇలా వచ్చి ఇలా దక్షిణానికి ఈశాన్య రాష్ట్రాలన్నింటిలో కూడా విస్తరించి ఉంటాయి ఇలా దక్షిణానికి. అది అంటే ఇవి వాయువు నుంచి ఈశాన్యం. హిమాలయ పర్వతాలు మన దేశానికి ఉత్తర సరిహద్దున పెట్టని కోట గోడ వలె విస్తరించున్నాయి, మన దేశానికి రక్షణ అందిస్తున్నాయి. వీటినే మనము అతి తరుణ ముడుతు పర్వతాలు అంటాం, అతి తరుణ పర్వతాలు. అలాగే నవీన ముడత పర్వతాలు అంటాం. అతి తరుణ పర్వతాలు లేదా నవీన ముడత పర్వతాలు అని అంటాం. అతి తరుణ పర్వతాలు లేదా నవీన ముడత పర్వతాలుగా వీటిని మనం చెప్పుకుంటాం. అలాగే భారతదేశంలోనే కాకుండా ప్రపంచములోనే ఎత్తైన పర్వతాలు ఇవి. ప్రపంచములోనే ఎత్తైన పర్వతాలు భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఎత్తైనవి. మరి ప్రపంచంలో పొడవైనవి ఏవి అడిగారు అనుకోండి, పొడవైనవి ఆండీస్ పర్వతాలు. ప్రపంచంలో పొడవైనవి ఆండీస్ పర్వతాలు, ఇవి దక్షిణ అమెరికాలో ఉన్నాయి. ప్రపంచంలో పురాతనమైనవి అడిగారు అనుకోండి, రాకీ పర్వతాలు, ఇవి ఉత్తర అమెరికాలో ఉన్నాయి. భారతదేశంలో పురాతనమైనవి అడిగారు అనుకోండి, ఆరావళి పర్వతాలు, ఇవి రాజస్థాన్లో ఎక్కువ భాగం విస్తరించి ఉన్నాయి. అది ప్రపంచంలో పురాతనమైనవి రాకీ, భారతదేశంలో పురాతనమైనవి ఆరావళి. ప్రపంచంలో పొడవైన ఆండీస్ దక్షిణ అమెరికాలో ఉన్నాయి. భారతదేశంలోని ఎత్తైన పర్వతాలు హిమాలయ పర్వతాలు, ఇవి ఫోల్డ్ మౌంటైన్ రేంజెస్, ముడుతు పర్వతాలు, నవీన ముడుతు పర్వతాలు అంటారు, అతి తరుణ ముడుతు పర్వతాలు అంటారు. ఇవి మనకి హిమాలయ పర్వతాలు. ఈ హిమాలయ పర్వతాల యొక్క పొడవు ఎంత అడుగుతాడు? హిమాలయ పర్వతాల యొక్క పొడవు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు. సగటు వెడల్పు ఎంత అడుగుతాడు? నూట యాభై నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్లు. హిమాలయాల యొక్క పొడవు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు. హిమాలయాల యొక్క పొడవు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు. సగటు వెడల్పు నూట యాభై నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్లు, నాలుగు వందల యాభై కిలోమీటర్లుగా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుందన్నమాట. మరి హిమాలయాలు ఫస్ట్ ప్రాంతాల వారీగా చూస్తే, జాగ్రత్తగా వినండి, ప్రాంతాల వారీగా చూస్తే జమ్మూ కాశ్మీర్, అరుణాచల్ ప్రదేశ్ మధ్యలో ఉన్నాయి. జమ్మూ కాశ్మీరు అరుణాచల్ ప్రదేశ్ మధ్యలో విస్తరించి ఉన్నాయి. అదే ఇవి దేశ వాయువ్య మూల నుంచి ఈశాన్య మూల వరకు విస్తరించి ఉన్నాయి, రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు. ప్రాంతాల వారీగా చూస్తే జమ్మూ కాశ్మీరు అలాగే ఇటువైపు ఈశాన్య మూల ఉన్నటువంటి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఉండి అక్కడి నుంచి దక్షిణానికి విస్తరించి ఉంటాయి. అక్కడి నుంచి దక్షిణానికి విస్తరించి ఉంటాయి అన్నమాట ప్రాంతాల వారీగా చూస్తే. నెక్స్ట్ శిఖరాల పరంగా చూస్తే, శిఖరాలు ఇక్కడ చూడండి, నంగా పర్బత్ శిఖరానికి నామ్చా బర్వా శిఖరానికి మధ్యలో ఉంటాయి. నంగా పర్బత్, నంగా పర్బత్ శిఖరానికి నామ్చా బర్వా, నామ్చా బర్వా శిఖరానికి మధ్యలో ఉంటాయి. నంగా పర్బత్ అంటే ఇది జమ్మూ కాశ్మీర్లో ఉంటుంది. ఇది నంగా పర్బత్ శిఖరం. ఇక్కడ చూడండి, నామ్చా బర్వా ఇది అరుణాచల్ ప్రదేశ్ టిబెట్లో ఉంటుంది. ఇది నామ్చా బర్వా శిఖరం. ఈ రెండింటి మధ్య హిమాలయాలు విస్తరించి ఉన్నాయి. చూడండి, నంగా పర్బత్ శిఖరానికి నామ్చా బర్వా శిఖరానికి. అదే నదుల పరంగా చూస్తే, ఇది సింధు నదికి బ్రహ్మపుత్ర నదికి మధ్యలో విస్తరించి ఉన్నాయి. ఇది సింధు నది ప్రవాహ మార్గం, ఇది బ్రహ్మపుత్ర ప్రవాహ మార్గం. ఈ బ్రహ్మపుత్ర నదికి ఈ సింధు నదికి మధ్యలో విస్తరించి ఉన్నాయి. ఇది హిమాలయాలు. మరొకసారి చూడండి, ప్రాంతాల వారీగా జమ్మూ కాశ్మీర్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు విస్తరించి, అరుణాచల్ ప్రదేశ్ నుంచి మన దేశంలో క్రిందకి విస్తరా విస్తరించి ఉంటాయి దక్షిణం వరకు, అసలు మిజోరాం వరకు. శిఖరాల పరంగా చూస్తే జమ్మూ కాశ్మీర్లోని నంగా పర్బత్ లేదా నంగా ప్రభాత్ శిఖరానికి, అరుణాచల్ ప్రదేశ్ టిబెట్ సరిహద్దుల్లో ఉన్నటువంటి లేదా అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి నామ్చా బర్వా శిఖరానికి మధ్యలో విస్తరించి ఉంది. అలాగే నదుల వారీగా చూస్తే సింధు నదికి బ్రహ్మపుత్ర నదికి మధ్యలో విస్తరించున్నాయి. ఇవి అర్ధచంద్రాకారంలో మన దేశంలో విస్తరించున్నాయి. ఇవి ఎలా విస్తరించున్నాయి? అర్ధచంద్రాకారంలో, ఒక కొడవలి ఆకారంలో, ఒక చాపము ఆకారంలో, ఒక విల్లు ఆకారంలో, ఒక బాణము ఆకారంలో, అర్ధచంద్రాకారంలో విస్తరించి ఉన్నాయని మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. ఇది హిమాలయ పర్వతాలు. హిమాలయ పర్వతాలకు సంబంధించి ఇంట్రడక్షన్. మరి ఈ హిమాలయ పర్వతాలు చూడండి, ఇవి మనకి హిమాలయ పర్వతాలు. ఈ హిమాలయ పర్వతాలను మనము పడమర నుంచి తూర్పుకి, పడమర నుంచి తూర్పుకి ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు హిమాలయ పర్వతాలను? ఇక్కడ చూడండి, పర్వతం పడమర నుంచి తూర్పుకి హిమాలయాల వర్గీకరణ. పడమర నుండి తూర్పునకు హిమాలయాలు వర్గీకరణ. ఇది చెప్పుకునే ముందు హిమాలయాలు ఎప్పుడు ఏర్పడ్డాయి అనేది మనం తెలుసుకోవాలి. హిమాలయాలు ఎప్పుడు ఏర్పడ్డాయి? ముప్పై నుంచి యాభై మిలియన్ల సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి ఈ హిమాలయాలు. ముప్పై నుంచి యాభై మిలియన్ల సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. హిమాలయాలు ఏ కాలంలో ఏర్పడ్డాయి? టెరిసియరీ భౌమ కాలంలో ఏర్పడ్డాయి. ఎప్పుడు ఏర్పడ్డాయంటే ముప్పై నుంచి యాభై మిలియన్ల సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. యాభై మిలియన్ల సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. ఇది ఫస్ట్ పాయింట్. రెండవది, దీని యొక్క మొత్తం విస్తీర్ణం ఐదు లక్షల చదరపు కిలోమీటర్లు. మొత్తం విస్తీర్ణం ఐదు లక్షల చదరపు కిలోమీటర్లు. నెక్స్ట్, ముప్పై నుంచి యాభై మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. ఐదు లక్షల చదరపు కిలోమీటర్లు మొత్తం విస్తీర్ణం. అలాగే పొడవు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు, సగటు వెడల్పు నూట యాభై నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్లు. నెక్స్ట్ ఇవి ఏ కాలంలో ఏర్పడ్డాయి? టెరిషియరీ బహుమ కాలంలో ఏర్పడ్డాయి. ఇంపార్టెంట్, టెరిషియరీ భౌమ కాలంలో ఏర్పడ్డాయి. టెరిషియరీ భౌమ కాలంలో ఏర్పడ్డాయి, అది గుర్తుపెట్టుకోవాలి. ఐదు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం, రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల పొడవు, నూట యాభై నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్ల వెడల్పు, ముప్పై నుంచి యాభై మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. ఇవి టెరిషియరీ భౌమ కాలంలో ఏర్పడ్డాయి. ఇవి అవక్షేప శిలల వల్ల ఏర్పడ్డాయి, సెడిమెంటరీ రాక్స్. ఇవి ఏ శిలల వల్ల ఏర్పడ్డాయి? అవక్షేప శిలల వల్ల ఏర్పడ్డాయి. ఈ పాయింట్స్ అన్నీ కూడా హిమాలయాలకు సంబంధించి మనం నేర్చుకోవాలి. అయితే ఇప్పుడు వర్గీకరణ, హిమాలయాల యొక్క వర్గీకరణ ఎటు నుంచి ఎటువైపుకి వర్గీకరించారు? పడమర నుంచి తూర్పుకి. ఎన్ని రకములుగా వర్గీకరించారంటే నాలుగు రకములుగా వర్గీకరించారు. పడమర నుంచి తూర్పుకి నాలుగు రకములుగా వర్గీకరించడం జరిగింది. అందులో ఫస్ట్ది ఏంటి? పంజాబ్ హిమాలయాలు. ఫస్ట్ వన్ పంజాబ్ హిమాలయాలు, పంజాబ్. రెండవది ఏంటి మనకి? కుమావో హిమాలయాలు, కుమావో లేదా కుమయోన్ హిమాలయాలు అంటారు. కుమయోన్ హిమాలయాలు, కుమయోన్ హిమాలయాలు. నెక్స్ట్ మూడోది కుమయోన్ హిమాలయాల తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ నేపాల్ హిమాలయాలు, నేపాల్ హిమాలయాలు లేదా సెంట్రల్ హిమాలయాలు అంటారు. నాలుగవది అస్సోం హిమాలయాలు లేదా బ్రహ్మపుత్ర హిమాలయాలు అంటారు. అస్సోం హిమాలయాలు లేదా బ్రహ్మపుత్ర హిమాలయాలు. ఇవి నాలుగు రకాలు. ఎటు నుంచి ఎటు? పడమర నుంచి తూర్పుకి, ఇటు నుంచి ఇటువైపు పడమర నుంచి తూర్పుకి నాలుగు రకాలుగా వర్గీకరించారు. ఫస్ట్ వన్ పంజాబ్ హిమాలయాలు, are also known as Haryana Himalayas అని కూడా అనొచ్చు. పంజాబ్ హిమాలయాలు, పంజాబ్ హర్యానా హిమాలయాలు లేదా కాశ్మీర్ హిమాలయాలు లేదా వీటిని హిమాచల్ హిమాలయాలు, హిమాచల్ హిమాలయాలు అని కూడా అనొచ్చు. రెండోది కుమావో హిమాలయాలు లేదా కుమయోన్ హిమాలయాలు. మూడోది నేపాల్ హిమాలయాలు, వీటిని సెంట్రల్ హిమాలయాలు అంటారు. నాలుగోది అస్సోం లేదా బ్రహ్మపుత్ర హిమాలయాలు, అస్సోం లేదా బ్రహ్మపుత్ర హిమాలయాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. అందులో ఫస్ట్ వన్ పంజాబ్ హర్యానా హిమాలయాలు. చూడండి, మొత్తం ఇవి హిమాలయాలు, మొత్తం ఇవి హిమాలయాలు. ఈ హిమాలయాల్లో మనం వర్గీకరిస్తే ఇవి మనకి హిమాలయాలు.
ఇవి హిమాలయాలు అంటే ఇందులో నేపాల్ ఉంటుంది, భూటాన్ ఉంటుంది. చూడండి, అర్ధచంద్రాకారంలో విస్తరించి ఉన్నాయి. ఇందులో ఈ చివర మనం ఇవి పూర్వాంచల హిమాలయాలు విడిచిపెట్టాను, తర్వాత చెప్పుకుందాం. పూర్వాంచల హిమాలయాలు అవి. ఫస్ట్ పంజాబ్ హర్యానా హిమాలయాలు అంటే మొత్తం ఇవి హిమాలయాలు. ఇందులో ఫస్ట్ వన్ ఎక్కడ నుంచి ఈ పంజాబ్ హిమాలయాలు ఎక్కడ వరకు అంటే ఎక్కడ వరకు, సింధు నది నుంచి సట్లజ్ నది వరకు, సింధు నది నుంచి సట్లజ్ నది వరకు. ఇది సింధు నది, ఇది సట్లజ్ నది. సింధు నది నుంచి సట్లజ్ నది వరకు విస్తరించి ఉంటాయి పంజాబ్ హర్యానా హిమాలయాలు. ఏ ఏ నదుల మధ్య, అదే హిమాలయాలు ఏ ఏ నదుల మధ్య అన్నాడు అనుకోండి, సింధు నదికి బ్రహ్మపుత్ర నదికి మధ్యలో ఉన్నాయి హిమాలయాలు. అందులో పంజాబ్ హర్యానా హిమాలయాలు నదులు పరంగా ఏ ఏ నదులంటే సింధు నదికి సింధు నదికి అలాగే సట్లజ్ నదికి, సింధు నదికి సట్లజ్ నదికి మధ్య విస్తరించి ఉన్నాయి. ఇది సింధు, ఇది సట్లజ్, ఇది సింధు సట్లజ్ నదుల మధ్య ఇవి విస్తరించి ఉన్నాయన్నమాట. పొడవు అడిగాడు అనుకోండి, పొడవు ఐదు వందల అరవై కిలోమీటర్లు. ఇవి ఎంత? ఐదు వందల అరవై కిలోమీటర్ల పొడవున విస్తరించి ఉన్నాయి ఇవి. ఐదు వందల అరవై కిలోమీటర్ల పొడవున ఇవి విస్తరించి ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఇవి ఏ ఏ నదులు అంటే సింధు సట్లజ్ పొడవు ఐదు వందల అరవై. ఇక్కడ ఉన్నటువంటి ఎత్తైన శిఖరం ఏది అంటాడు? నంగా పర్బత్. నంగా పర్బత్ జమ్మూ కాశ్మీర్. ఇది నంగా పర్బత్ శిఖరం చూడండి, ఇది నంగా పర్బత్ శిఖరం జమ్మూ కాశ్మీర్. నేను ఇక్కడ గుర్తించాను నంగా పర్బత్ శిఖరము జమ్మూ కాశ్మీర్గా దాన్ని మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది, నంగా పర్బత్. మరి ఇక్కడ మనకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పాసెస్ కనుమలు విషయానికి వచ్చేసరికి జోజిలా కనుమ, జోజిలా కనుమ, బూర్జిలా కనుమ. జోజిలా బూర్జిలా కనుమలు ఎక్కడే ఉంటాయి. జోజిలా బూర్జిలా ఇక్కడ చూడండి, మనకి జోజిలా కనుమ ఇది, బూర్జిలా కనుమ ఇది, బూర్జిలా కనుమ, ఈ రెండు లడఖలోనే ఉంటాయి. జోజిలా బూర్జిలా ఈ రెండు లడఖలోనే ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. జోజిలా కనుమ, బూర్జిలా కనుమ, it is in Ladakh U T. వీటితో పాటుగా ఇంకా ఈ పంజాబ్ హర్యానా హిమాలయాల్లోనే మనకి రోహతంగు కనుమ ఒకటి ఉంటుంది, బార్ లాప్చలా కనుమ ఒకటి ఉంటుంది, బార్ లాప్చలా, రోహతంగు కనుమ. అలాగే మనకి ఇంకోటి షిప్కిలా కనుమ ఒకటి ఉంటుంది, షిప్కిలా కుంజుం పాస్, కుంజుం కుంజుం షిప్కిలా పాస్, జోజిలా, బూర్జిలా. ఈ కనుమలన్నీ కూడా మనకి పంజాబ్ హర్యానా హిమాలయాల్లోనే ఉంటాయి. పంజాబ్ హర్యానా హిమాలయాల్లోనే ఉంటాయి. జోజిలా, బూర్జిలా, షిప్కిలా, కుంజుం పాస్, అలాగే రోహతంగ్ పాస్, రోహతంగ్ ఇవన్నీ కూడా ఎక్కడ ఉంటాయంటే పంజాబ్ హర్యానా హిమాలయాల్లో ఉంటాయి. ఇది మనకి పంజాబ్ హర్యానా హిమాలయాలకు సంబంధించి. నెక్స్ట్ రెండో రకమైనటువంటి హిమాలయాలు ఏమని చెప్పాం మనం? కుమావో హిమాలయాలు, కుమావో లేదా కుమయోన్ హిమాలయాలు రెండవది. మొత్తం నాలుగిట్లో ఒకటి చెప్పా. రెండవది కుమావో హిమాలయాలు. ఇవి సట్లజ్ నది నుంచి కాళీ నది, ఇది కాళీ నది, సట్లజ్ నది నుంచి కాళీ నదికి మధ్య విస్తరించి ఉన్నాయి నదులు. ఏ ఏ నదులు? సట్లజ్ నది, కాళీ నది మధ్యలో విస్తరించి ఉన్నాయి కుమావో హిమాలయాలు. పొడవు పొడవు మూడు వందల ఇరవై కిలోమీటర్లు, పొడవు మూడు వందల ఇరవై కిలోమీటర్లు కుమావో హిమాలయాలు. నదులు సట్లజ్, కాళీ, పొడవు మూడు వందల ఇరవై కిలోమీటర్లు. ఇక్కడ మనకి శిఖరాల విషయానికి వచ్చేసరికి ఇక్కడ ఉన్నటువంటి శిఖరాలు నందాదేవి శిఖరము ఉత్తరాఖండ్, కామెట్ శిఖరము ఉత్తరాఖండ్, బద్రీనాథ్ శిఖరము ఉత్తరాఖండ్, గంగోత్రి శిఖరము ఉత్తరాఖండ్, యమునోత్రి శిఖరము ఉత్తరాఖండ్, కేదారినాథ్ శిఖరము ఉత్తరాఖండ్. ఇవన్నీ ఉత్తరాఖండ్లోనే ఉంటాయి. ఇందులో ఎత్తైన శిఖరం ఏదంటే నందాదేవి. అదే పంజాబ్ హర్యానాలో ఎత్తైనటువంటి శిఖరం ఏది అంటాడు. పంజాబ్ హర్యానాలో